ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
కాబట్టి ఈరోజు మన వర్తమానం చాలా శక్తివంతమైన వర్తమానాన్ని మనం వినబోతున్నాం. మూలవాక్యం చదువుకుందాం. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుంచి పన్నెండో వచనం చదివిన తర్వాత మళ్ళీ ముందుకెళ్దాం ఆది కాండంలోకి. చాలా ప్రార్థనాపూర్వకంగా మీరు ఈరోజు సిద్ధపడాలి. దేవుడు మనందరినీ దర్శించబోతున్నాడు. కాబట్టి అందరు మీ మీ బైబిల్స్ మీ గృహాల్లో ఓపెన్ చేయండి. ఈ వాగ్దానం, ఈ వాక్యం చదువుతున్నప్పుడు నిజంగా నీ పట్ల దేవుని ప్రణాళిక జరగాలంటే అసలు నువ్వేం చేయాలా, ఎట్లా ప్రొసీడ్ కావాలి, ఏం ముందు ఎలా ముందుకెళ్ళాలా, అసలు మనం ఏం చేయాల్సిందో క్రైస్తవుడిగా, క్రైస్తవ కుటుంబముగా చదువుకుందాం.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము.
చూడండి, భక్తుడు ఇక్కడ రాస్తా ఉన్నాడు ఏమనంటే, మీరు ఉపచ చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకి మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకి ఉపచారం చేసి ఇంకనూ చేయుచుండుట చేత.
మీరు చేసిన కార్యమును కార్యమును ఉపచారము చేయుచుండుట చేత
అంటే ఈ ప్రజలట మంచి కార్యాన్ని చేశారట, చాలా అద్భుతమైనటువంటి పరిచర్య చేశారట. వీళ్ళు చక్కటి పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నారు. వీళ్ళు చేస్తూ ఇంకను మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకి ఉపచారము చేయి చేస్తూ చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
అన్యాయస్తుడు కాడు.
నేటి క్రైస్తవ సమాజం దీవించబడాలంటే ఏం చేయాలో నేను మొదటిగా ఇది మూలవాక్యం, ఇందులోంచి మనం వెళ్ళబోతున్నాం. క్రైస్తవులు దీవించబడాలి అంటే ఫస్ట్ ప్రేయర్, ప్రార్థన, దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం, వీటితో పాటు అంటే మనం ప్రార్థన చేసుకుంటూ ఉండటమే కాక ప్రార్థించేవారు ఏం చేయాలి, అభిషక్తులైన వారు, అభిషేకించబడిన వారు ఏం చేయాలి. ఇక్కడ ఉన్న ప్రజలట వారు మంచి కార్యాన్ని చేశారట. ఆ కార్యం చేసి ఇంకా చేయిచుండుట చేత, తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుని నామమును బట్టి ప్రేమ చూపడం అంటే ఈ రోజుల్లో మాటలతో సరిపుచ్చే అనుభవాలు అయిపోతున్నాయి క్రైస్తవ సంఘానికి. అంటే మనం అనుకుంటున్నాం, మనం బాగా మెసేజ్ వింటున్నాం, అబ్బా బ్లెస్ అవుతున్నాం. చూడండి, ఒక చెట్టు పెట్టి పచ్చగా ఉంటే ఆ పచ్చని చెట్టులో నుంచి ఒకవేళ ఒక ఫ్రూట్ అయినా రావాలా, ఒక ఒక మంచి పువ్వైనా రావాలా. చెట్టులో నుంచి ఫ్రూట్ లేదు, పువ్వు లేదు అంటే అది ఫలింపు లేని చెట్టు. చూడ్డానికి చక్కగా ఉంది కానీ ఆ చెట్టుకి ఎలాంటి కాయలు పువ్వులు లేకపోతే కొంతమంది ప్రార్థన ఊ ఆ అంటారు, ప్రేయర్ ఓ భాషలు అంటారు, అసలు అసలు మించిపోయేటువంటి అసలు మ చాలా డీసెంట్గా ఉంటుంది వాళ్ళ ప్రార్థనా జీవితం. అలా కనబడతారు కానీ ఫ్రూట్ ఉండదు, ఫ్లవర్ ఉండదు. ఉంటే చెట్టుకి చూడండి, పూల చెట్లు అయితే పూలు ఉండాలి, కాయల చెట్లు అయితే కాయలు కనపడాలి. కాయలు లేదు అంటే ఆ చెట్టు ఉండడం ఉంది కానీ దానివల్ల ఎటువంటి లాభం లేదు. అంటే దేవుని వాక్యం వింటూ ప్రార్థనలో ఉంటూ ఆత్మీయతలో ఉంటున్న మనకి మన జీవితానికి ఒక ఒక అనుభవం అనుభవం ఉండాలి. అదేంటంటే అది మనలో కనపడాలి. ఏంటంటే ఆ కార్యము మనలో కనపడాలి. వీళ్ళు దేవుని వాక్యం వింటూ వాళ్ళలో నుంచి ఏం బయటకు వచ్చిందంటే మంచి కార్యం, అంటే దేవుని కొరకు పరిశుద్ధులకి పరిచర్య చేసే అనుభవం, పరిశుద్ధులకి సేవ చేసే అనుభవం, దేవుని ప్రజలకి సహాయకరంగా నిలబడే అనుభవం. ఇది ఎప్పుడైతే వచ్చింది, ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు చేయుచుండుట చేత మీరు క్రీస్తు నామాన్ని బట్టి ప్రేమ చూపారు కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు, ఈ విషయంలో మీకు తగిన ఫలం ఇయ్యబోతున్నాడు. పరిశుద్ధులకి పరిచర్య అంటే నీ నువ్వు నీ బ్లెస్సింగ్ మూల కారణం ఇదే. నువ్వు దీవించబడాలి అంటే ఫస్ట్ మెట్టిదే. క్రైస్తవ సంఘానికి మందిరానికి వెళ్తారు, ప్రేయర్ చేసుకుంటారు, వస్తారు, చిన్న పరిచర్య కూడా చేయరు, చిన్న పని కూడా చేయరు. అక్కడ ఏంటో డిగ్నిటీగా వస్తారు, డిగ్నిటీగా వెళ్ళిపోతారు సంఘాలు ఈరోజు. అంటే వాళ్ళు డీసెన్సీ, వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు డీసెంట్గా ఉంటారు. అంటే వాళ్ళు ఏం ముట్టరు అక్కడ, చీపురు పెట్టి ఊడవరు, ఒక పరిచర్య చేయరు, ఒక వంటకి కష్టపడి చెమట్లుగా ఆడుకుంటూ పని చేయరు, ప్రయాసపడరు. కానీ బ్లెస్సింగ్ కావాలంటారు. కానీ మీకు ఒక్కటి చెప్తున్నా, నీ బ్లెస్సింగ్ నీ ఆశీర్వాదం ఇప్పుడు మీరు మనం ఇప్పుడు చూసేది కాదు, ఫ్యూచర్ అంతా, రాబోయే కాలం అంతా దీవెన ఎక్కడుందంటే మీరు చూడండి, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం అసలు ఒక బలమైనటువంటి ప్రవచనం అబ్రహాముకి రిలీజ్ అయింది. బలమైన ప్రవచనం అండి. దేవుడు అద్భుతమైన ప్రవచనం రిలీజ్ చేశాడు. నేను ముందు ఆ ప్రవచనం చదివాక అబ్రహాము ఆ ప్రవచనానికి అర్హుడు అనేది నేను చదువు చ- చదివించబోతున్నాను, వినండి. ముందుగా పద్దెనిమిదో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిదో వచనం ఒకసారి చదవండి. అందరు జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. నేను బ్లెస్ కావాలన్నవారు వినండి. చదువుకుందాం.
అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా?
దాచిదనా?
అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును.
బలము గల గొప్ప జనమగున.
అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును.
అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూలోకం సమస్త జనులు ఆశీర్వదింపబడుదురా.
జనమగును. ఆశీర్వదింపబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని ఎరిగి ఉన్నాననెను.
ఎరిగి ఉన్నాను. ఆమెన్.
ఆమేన్.
అంటే అబ్రహాము బ్లెస్సింగ్ చూసారా? ఈ భూమి మీద ఉన్న సమస్త జనులకి అబ్రహాము నిశ్చయముగాట గొప్ప ఆశీర్వాదాలు. ఇది దేవుడు మాట్లాడుతున్నాడండి. అంత గొప్ప జనం అవుతారు, నీవు అంత గొప్పగా దీవించబడతావు, అంత ఆశీర్వాదాలు నీ మీదకి వస్తాయి అనేది అబ్రహాము నన్ను గూర్చి బాగా తెలిసిన వాడని ఎందుకు అంటున్నాడంటే, ఆ ప్రవచనం, అంత గొప్ప ప్రవచనం రావటానికి అబ్రహాముకు దేవునికి ఏం చేశాడు ఒక్కసారి మీరు ఆలోచిస్తే, మనందరం కూడా పై వచనాలకు వెళ్తే, మరియు
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తర్వాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను.
చూడండి, ఎంత ఎంత మంచి అంటే ప్రార్థనాపరుడో అబ్రహాము. ఎప్పుడో చెప్పాను మీకు, ఎంత మంచి ప్రార్థనాపరుడో, ఎంతగా దేవుణ్ణి నమ్మేవాడో అంతగా దేవునికి పరిచర్య చేసే అనుభవం కలిగిన వాడు.
కొంతమంది ప్రార్థన చేస్తారండి, ప్రార్థన చేస్తాం మేము అసలు మా ఇంట్లో అండి పొద్దున్నుండి సాయంత్రం వరకు ప్రార్థనే, మా కుటుంబాలన్నీ చాలా ప్రార్థన అండి. ప్రార్థన చేసేవారికి కార్యము ఫలం ఉండాల. ఆ ఒక వ్యక్తి ప్రేయర్ చేస్తున్నారంటే ఆ వ్యక్తిలో అది కనపడాల. ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి గట్టిగా నమ్ముతున్నాడు అబ్రహాం. అయితే ఆయనట ఎండవేళ కూర్చొని ఇట్లా ఎండవేళ ఉన్నప్పుడట యెహోవా అతనికి కనబడెను. ఆమెన్. దేవుడు కనబడితే మనం ఏమంటే, అబ్బా దేవుడా కనబడ్డావా, వెంటనే నా బిడ్డ నా నా భార్య సంగతి ఏంటి, నా జీవితం ఏంటి, వయసు అయిపోయింది, అయిపోయిందా మా పని కాదు. దేవుడు కనపడగానే కన్నులెత్తి చూస్తే ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారట. వారిని ఏం చేస్తున్నాడంటే అబ్రహాము, అయ్యా నా మీద కటాక్షం ఉంటే దయచేసి నీ దాసుని దాటిపోవద్దు. ఎందుకు? మీరు నన్ను ఆశీర్వదించడానికి కాదు, నన్ను దీవించడానికి కాదు, మీరు మీ ప్రాణములకు సేద తీర్చుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాడండి అబ్రహాం. అయ్యా ఇందుకే కదా మీరు వచ్చారు, మీరు కొంచెం ఆహారం తీసుకొని, కొంచెం నీళ్లు తీసుకొని, కొంచెం ప్రాణానికి సేద తీర్చుకొని మీరు వెళ్ళొచ్చు. అంటే దేవునికి పరిచర్య చేసే అనుభవం కలిగిన వాడు అబ్రహాం. అంటే పరిచర్య చేయటానికి తన ఆశ తీర్చడం, తన అవసరం తీర్చుకోవటం, తన కష్టాన్ని చెప్పుకోవటానికి దేవుడు కాదు, కానీ దేవునికి నేను కావాలి అనేటువంటి ఆయనకి కూడా నేను నా వల్ల కంఫర్ట్ ఉండాలి. దేవుడు మనకి ఎట్లా కంఫర్ట్ ఇస్తున్నాడు, ఎట్లా ఆయన మనల్ని ఆదరిస్తున్నాడు, ఎలా మనకు సేద తీర్చున్నాడు, నేను కూడా నా దేవునికి సేద తీర్చే వ్యక్తిగా ఉండాలనేటువంటి అనుభవం కలిగిన వాడు అబ్రహాం అండి. అసలు ఈ రోజుల్లో మనం ఆలోచన ఎట్లుంటుందంటే, దేవుడు కనపడితే నాతో నాకు అది ఇచ్చేయాలి, వరం ఇచ్చేయాలి, ఇది ఇచ్చేయాలి, అది ఇచ్చేయాలి. నువ్వు అడగక్కర్లా, దేవుడు అడగకుండగానే నీకు నీ అక్కర్లు తీర్చే దేవుడు ఆయన. ఇక్కడ అబ్రహాము కనపడగానే ఆయనకి ఏమొచ్చింది తెలుసా? మంచి భోజనం పెట్టాలా, మంచిగా పరిచర్య చేయాలా, నీ దాసుని మీద కటాక్షం ఉంటే నన్ను దాటిపోకయ్యా, నా ఇంటికి రండి, ఒక్కసారి ఇదిగో ఈ ఈ వ్యక్తి ఆతిథ్యం మీరు స్వీకరించండి. ఎందుకంటే నేటి క్రైస్తవ సంఘం ఈ విషయంలో వెనకబడింది. చర్చికి వస్తే చీపిరి పట్టరు ఆడవాళ్ళు. నేను చెప్తున్నాను, పురుషులు ఏ పని చేయరు. మందిరానికి వచ్చి కార్లలో వచ్చి బైక్ల మీద వచ్చి అలా అలా కనబడి ఇలా వెళ్ళిపోతారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ జనరేషన్ కూడా ఏం ముట్టుకోరు. వాళ్ళు మళ్ళీ అంటారు మేము చాలా ప్రేయర్ఫుల్, చాలా ప్రేయర్ఫుల్. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం ప్రార్థన ఉంటే, అబ్రహాము మూల పురుషుడు అండి విశ్వాసానికి, ప్రార్థనాపరుడు. అంతే దేవుని నమ్మే విషయంలో ఆయన చాలా ఆత్మ ఆత్మీకంగా ఉన్నవాడు. ఆయనలో కనపడుతుంది ఈ కార్యం. ప్రార్థన ఉండే వారిలో ఈ పరిచర్య కనపడుతుంది.
ప్రార్థన ఉండే వారిలో ఖచ్చితంగా మందిరాలకు కానీ సంఘాలకు కానీ సేవల్లో కానీ వారు ఎట్లుంటారంటే వారిని వారు డెడికేట్ చేసుకొని పరిచర్యలో నెంబర్ వన్గా ఉంటారు. నా జీవితం కానీ దైవజనుడి జీవితం కానీ దీవించబడ్డానికి మీరు మా ప్రార్థనా జీవితమే కాదు, మేము దేవుని నమ్మే విషయమే కాదు, మేము మమ్మల్ని మేము తగ్గించుకొని మందిరాల్లో చాకిరీ చేసే విషయంలో. ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ అండి, మా పాప కూర్చుందంటే కంప్యూటర్ మీద కూర్చుందంటే కంప్యూటర్ మీద కూర్చుంటుంది నీ కూతురు, కంప్యూటర్ మీద కూర్చుంటాడు నీ కొడుకు. మందిరానికి వచ్చి నీ కూతురు నీ కొడుకు ఎప్పుడైనా పరిచర్య చేశారా? చాలా గ్రేట్గా చెప్పుకుంటున్నారు ఈ రోజుల్లో తల్లిదండ్రులు. మా పాప అండి దీంట్లో టాలెంటెడ్, మా పాప ఎగ్జామ్స్ ఉన్నాయండి, మా పాప నెంబర్ వన్ అండి. మీ పాప పరిచర్యలో నెంబర్ వన్నేనా? మీ పాప దేవుని సేవలో పరిచర్య చేసే విషయంలో నీ కుమారుడు నెంబర్ వన్నేనా? ఎప్పుడో ఒకసారి అలా కనబడేలా వెళ్ళిపోతారు నీ పిల్లలు. నీ పిల్లలు రేపు గొప్పవారు కావాలంటానికి ఎలా అవుతుంది? ఇక్కడ చూడండి, అబ్రహాం ఏం చేశాడు తెలుసా? వాళ్ళతో మాట్లాడి, నేను చెప్తున్నాను క్రైస్తవ సమాజమా, మీరు కానీ ఈ పద్ధతిలో వెళ్తే దేవుడు ఎందుకు మిమ్మల్ని దీవించాడు? మా జీవితంలో ఈ చేతులు పరిశుద్ధులకి సేవ చేసి మందిరాల్లో నలిగి చేసి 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 మేమేమో డిగ్రీని బట్టి గొప్పవారం కాల, మాకున్నటువంటి సాఫ్ట్వేర్ని బట్టి కాల, దేవుని కృప వలన ఈరోజు మేము గొప్పవారుగా దేవుడు మమ్మల్ని దీవించాడు. మందిరాల్లో సోమరులు, నిద్రపోతులు, మజ్జు ఎప్పుడు పని తప్పించుకుని పండుకుందామనే వారిని మేము చూస్తుంటాం. అనేక సంఘాలలో, చర్చెస్లో, ఈవెన్ అనేక మినిస్ట్రీస్లో మేము కూడా మా సంఘాల్లో మేము ఈ తర్ఫీదు బాగిస్తాం. ఈవెన్ బైబిల్ కాలేజీకి వచ్చిన వారిని నలిపి పడేస్తాం మేము ఇక్కడ ప్రతి ఒక్కరిని. ఎందుకంటే పరిచర్యలో నలిగిన వాడే తప్పకుండా ఆశీర్వాదానికి పాత్రుడండి. నీ ప్రార్థనా జీవితం ప్రేయర్ చేస్తున్న నువ్వు పిండపడాలా. ఇక్కడ చూడండి ఏమంటున్నాడో చదువుదాం.
అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
త్వరగా వెళ్ళి చూడండి, అసలే మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం శారమ్మ వయసు అయిపోయింది. ఆమెకి అబ్రహాం పోయి ఏం చెప్తున్నాడంటే, ఎండవేళ మిట్ట మధ్యాహ్నం పోయి మూడు మానికల పిండి మెత్తని పిండి పిసికి రొట్టెలు చేయమంటున్నాడండి.
మెత్తని పిండి పిండి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను.
పిండి పిసికి మూడు మానికలు పిండి పిసికట రొట్టెలు చేయాలట. మన వాళ్ళు చర్చిలో ఏదన్నా పని ఉందంటే ఇటు చెప్తటు పారిపోతూ ఉంటారు. నేటి క్రైస్తవ సమాజం మీరు ఏమైనా అనుకోండి, ఎందుకంటే నన్ను దీవించు, దీవి నీ దీవెన నీ చేతిలోనే. నేను చెప్తున్నా, నీ ఆశీర్వాదం ఇప్పుడు నీ దగ్గరే ఉంది. నువ్వేం చేస్తే దీవించబడతావు? ఏం చెయ్యరు. చర్చికి వచ్చి ప్రైజ్లాడు పాస్టర్ గారు, ప్రైజ్లాడు.
చాలా మంచి ప్రేయర్ఫుల్ దైవ సేవకులు కూడా చెప్తారండి, చాలా ప్రేయర్ఫుల్ ఫ్యామిలీ అండి. వీళ్ళే అనుకుంటారు మేము చాలా ప్రేయర్ఫుల్, మా పిల్లలు కానండి మేము కానండి చాలా ప్రేయర్ఫుల్, చాలా డీసెంట్. నీ డీసెన్సీ ఎవరికి కావాలా? నువ్వు ప్రేయర్ఫుల్ అయితే, నువ్వు ప్రార్థనా పరురాలు అయితే, తల్లిగా తండ్రిగా ప్రార్థనా పరుడు అయితే, నీ బిడ్డలు కానీ నీ కుమారుడు కానీ ప్రార్థనా పరులైతే నువ్వు మందిరములో పరిచర్య చేస్తావు చూసావా, అది నీ ప్రార్థన జీవితం. జాగ్రత్త దేవుని బిడ్డలారా, మందిరానికి పీస్ కోసం వెళ్తారు మీరు, మందిరానికి ఆశీర్వాదాల కోసం వెళ్తారు. మందిరానికి ఆశీర్వాదాల కోసం నీకు పీస్ కావాలని వెళ్ళి నువ్వు దేవునికి కూడా నీ అవసరత ఉందనే సత్యాన్ని నువ్వు మర్చిపోద్దు ఎప్పుడు. దేవుడికి కూడా నీ సేవ అవసరం, దేవునికి నీ పరిచర్య అవసరం, దేవునికి నువ్వు అవసరం, దేవుడికి నీ నీ యొక్క అవసరత ఉంది. నిన్ను వాడుకున్నవాడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు ఆయన. నీ జీవితంలో కూడా సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావంటే, నువ్వు ఎప్పుడైతే పాలిభాగస్తురాలు అవుతావో, నువ్వు సేవలో పాలిభాగస్తుడు అవుతావో, నీవు దేవుని ఆశీర్వాదంలో కూడా పాలిభాగస్తుడివే. కల్వరి సంఘం అంతా వింటున్నారు కదా ఆత్మీయ బిడ్డలారా, లైవ్లో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఏ దేశం నుంచి ఏ రాష్ట్రం నుంచి లైవ్ మీరు చూస్తున్నారో, దైవజనుడు నేను నెంబర్ వన్గా బ్లెస్ కావటానికి కారణం ఒక్కటేనండి. మేము రక్షణ పొందిన నాటి నుంచి మా ప్రార్థనా జీవితం ఎంతుందో, క్రీస్తు మీద నమ్మకం ఎంతుందో, పరిచర్య చేసే విషయంలో మేమంతగా అనేకులకి దేవుడు మమ్మల్ని మాదిరిగా ఉంచాడు. పరిశుద్ధుల విషయంలో నీవు నీ కుటుంబం పరిచారకులుగా చేయాలా. ఎప్పుడు ఈ విధమైన బ్లెస్ ఎప్పుడంటే, ఇప్పుడు షారా అబ్రహాముతో అంటాడు కదా, అందుకే మీకు పదహారు నుంచి పంతొమ్మిది వచనం చదివించాను నేను. ఎందుకు ముందుగా అబ్రహాము నీ సంతానము భూమి మీద అందరికంటే ఎక్కువగా ఆశీర్వదించబడుతుంది, నీ ద్వారా భూమి మీద విస్తరించబడుతుంది. ఎక్కడి నుండి వచ్చింది ఆ బ్లెస్సింగ్ అంటే, ఎప్పుడో వచ్చిందండి ప్రాఫెసీ. ఎప్పుడైతే ఆతిథ్యం పరిచర్య నెంబర్ వన్గా చేశాడో అది స్థిరపరచబడింది, ఆ ప్రవచనం నెరవేర్చబడింది. నాకు పెద్ద పెద్ద ప్రవచనాలు నెరవేర్చబడాలా ఎప్పుడు అంటే, ఈ శరీరం కూడా సజీవ యాగంగా ఆయనకు లొంగిపోవాలా, క్రీస్తుకి సమర్పించుకోవాలా, దేవునికి పరిచారకులుగా బయటికి రావాలా, దే మనల్ని మనం అట్లా అప్పగించుకోవాలి ఆయనకి. అప్పుడే మనకు బ్లెస్సింగ్. ఎందరో మీ జీవితాల్లో ఎండిపోయిన అనుభవాలు, పడిపోయిన అనుభవాలు, ఏంటి ప్రభా నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎంత చేసి, ఎన్నో అవకాశాలు దేవునికి ఇచ్చినప్పుడు అక్కడ చేయకుండా వచ్చావు, ఎన్నో అవకాశాలు దేవునికి ఇచ్చినప్పుడు పరిచర్య తప్పించుకున్నావు, ఎన్నో అవకాశాలు దేవునికి ఇచ్చినప్పుడు మందిరం నుంచి అట్లా బయటికి వెళ్ళిపోయావు తప్ప చేయలేకపోయావు. ఈ దినం, ఈ మార్నింగ్ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎంతమంది మీ పిల్లలు గొప్పవారు కావాలని ఉందండి, ఎంతమంది మీ కుటుంబాలు దీవించబడాలని, ఎంతమంది యూత్ మేము ఉన్నతంగా వెళ్ళాలని ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రభువుకు సమర్పించుకో. ఒక్కటే ప్రార్థన చేయి, అయ్యా దయచేసి ఈరోజు వరకు నేను ప్రార్థన చేశాను కానీ నాకు ఈ అనుభవం లేదు. అయితే ఈ అనుభవంలో నువ్వు రా బయటికి, నిస్వార్థంగా పరిచర్య చేయి, నిస్వార్థంగా దేవుని పని చేయి, నిస్వార్థంగా దేవుని కొరకు నిలబడు, నిస్వార్థంగా దేవుని పరిశుద్ధులతో సేవకులతో కలిసి పనిచేయి. దేవుడు తప్పకుండా ఆయన నీకు తగిన కాలంలో ప్రతిఫలం ఇచ్చి నిన్ను, నీ యవ్వన జీవితాన్ని, నీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందరం లేచి నిలబడదాం. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకో. నేను మంచి ప్రార్థనా పరుణ్ణి అవుతా, నేను మంచి ప్రార్థనా పరురాలుగా ఉంటా అని అనుభవం నీకుంది. కానీ నేను మంచి పరిచారకునిగా, పరిచారకురాలుగా నన్ను మార్చయ్యా, ప్లీజ్ అయ్యా. సోమరిగా నన్ను నేను ఉండనే ఉంచ ఉన్నానేమో, మంచి పరిచారకునిగా, మంచి పరిచారకురాలుగా, దీనుగా నీ సేవలో పరిశుద్ధులకి పరిచర్య చేసే విషయంలో, పనులు చేసే విషయంలో అన్నిట్లో కూడా నీ మందిరంలో ఏదైనా నన్ను నేను తగ్గించుకొని నీ కోసం అర్పణగా అర్పించుకుంటానయ్యా. ఈరోజు నాతో నువ్వు మాట్లాడేవు సూటిగా, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటానని ఎంతమంది సమర్పించుకుంటున్నారో ఖచ్చితంగా మీ సమర్పణను బట్టి మీ బ్లెస్సింగ్ గొప్పగా దేవుడు దీవించబోతున్నాడు. ఎందుకంటే మీరు అబ్రహాముతో అంటాడు, నువ్వు లోపలికి వస్తే దీవెన, బయటికి వెళ్తే దీవెన, నువ్వు పొలంలోకి వస్తే దీవెన, కుటుంబంలో ఉంటే దీవెన. అదే దీవెన మనకు రాబోతుంది దేవుని బిడ్డలారా. అయితే అబ్రహాము చేసిన పని మనం చేద్దాం. ఆ ఖచ్చితంగా ఆ బహుమానం నీకు, నీ కుటుంబానికి, నీ యవ్వన జీవితానికి దేవుడు సంపూర్ణంగా ఇవ్వబోతున్నాడు. అందుకని కళ్ళు మూసుకోండి, చేతులు ఎత్త నేను ప్రార్థన చేయబోతున్నాను. నేను రెడీ ప్రభువా, నన్ను నేను స్వీకరిస్తున్న ఈ వాక్కు నువ్వు స్వీకరించడమే కాక నీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఈ వాక్యం షేర్ చేయి. ఎందుకంటే ఈ వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. రేమ ఈ వాక్కు ప్రతి క్రైస్తవ సమాజం దీవించబడాలి. క్రైస్తవ సమాజానికి కావలసిన మెయిన్ ఫౌండేషన్ ఈ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మనతో మాట్లాడాడు. అందుకని చేతులెత్తి తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈరోజు సమర్పించుకుంటున్నారు, వారిని దీవించండి, నీ కృప వారి మీద ఉంచండి. ఆత్మికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, అన్ని విధాలుగా నాయన నీ వాక్యం సెలవిస్తుంది, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అవును ప్రభా, నీకు సమస్తము సాధ్యమే. కాబట్టి నీ బిడ్డలు సమర్పించుకుంటుండగా నీ వాక్య వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి గొప్ప కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.